పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రస్తుతం మనం మన పొదిలి మండలం గోగినేని వారిపాలెం దగ్గర నిర్మాణం అవుతున్న జాతీయ రహదారి గురించి ప్రత్యేకంగా మేము ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ప్రత్యేకమైన వీడియో చేస్తున్నాం. ఏదైతే విజయవాడ నుంచి బెంగళూరుకి 6 వరుసల జాతీయ రహదారిని గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేని నిర్మాణం చేపట్టేందుకు గత సంవత్సరం శంకుస్థాపన కార్యక్రమాలు చేసి పనులు వేగవంతం చేసే ప్రక్రియ ప్రారంభించారు. మనకిది జాతీయ రహదారి విశాఖపట్నం టు చెన్నై కోల్కత్తా జాతీయ రహదారి 16 నుంచి ఇక్కడికి ముప్పవరం ఏదైతే బాపట్ల జిల్లా జయపంగులూరు మండలం ముప్పవరం ఉంటుందో ముప్పవరం హైవే అక్కడున్న జాతీయ రహదారి 16కు అనుసంధానం చేసి అక్కడి నుంచి ఇది అద్దంకి, తాళ్ళూరు మండలంలోని గంగవరం, తర్వాత మన మండలంలోని గోగినేని వారిపాలెం, తర్వాత మర్రిపూడి, తర్వాత కనిగిరి పక్కన ఉన్న పోలవరం మీదుగా చంద్రశేఖరపురం దాకా ఈ రహదారిని 6 వరుసల జాతీయ రహదారిని సంబంధించిన ప్రక్రియ పనులు వేగవంతంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. మనం ఇక్కడ ఉన్న ఏదైతే పొదిలి మండలంలో ఉన్న గోగినేని వారి పాలెం సమీపంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఇప్పుడు మన పక్కన చూస్తున్నది ఇది గోగినేని వారిపాలెం గ్రామాన్ని, ఇది గ్రామం. ఈ గ్రామం పక్కనే నుంచే మనం ఈ జాతీయ రహదారిపై 6 వరుసల జాతీయ రహదారిపైకి విజయవాడ వైపు ఎక్కాలనుకుంటే ఇక్కడ నుంచి వే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ సంబంధించినప్పుడు మనకు కనపడుతున్న మట్టి రోడ్లకు సంబంధించిన ఇదే ఇప్పుడే ప్రస్తుతం నిర్మాణం చెప్తుంది. ఈ పక్క నుంచి పైకి జాతీయ రహదారికి విజయవాడ వైపు వెళ్లేందుకు ఈ సంబంధించిన రహదారిని నిర్మించిన పరిస్థితి ఉంది. పక్కనే సబ్వే కూడా నిర్మించారు. ఆ పక్క ఆ ఒంగోలు రహదారి నుంచి ఈ వైపు వెహికల్ రావటానికి మరోవైపు ఆ పక్కన మరొక సబ్వే కూడా నిర్మించారు. బెంగళూరు వైపు వెళ్ళేందుకు ఆ వైపు కూడా ఒక రహదారి ఏర్పాటు చేసిన పరిస్థితి. మొత్తం మీద ఇక్కడ పనులు దాదాపు వేగవంతంగా జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ పనులు వేగవంతంగా జరిగింది. ఒక లేయరు ఇక్కడ తార్ రోడ్డు వేసిన పరిస్థితి కూడా కనపడుతుంది. మొత్తం ఇక్కడ 6 వరుసల ఆ రహదారిగా మనకు సంబంధించిన నిర్మాణం చేసే ఇంజనీర్లతో మాట్లాడుతూ ఇది 6 వరుసల రహదారిగా వాళ్ళు పేర్కొన్న పరిస్థితి ఉంది. ఇక్కడ మెగా వాళ్ళు ఈ వర్క్ని 13, 14, 12 3 ప్యాకేజీని మెగా వాళ్ళు వర్క్ చేస్తున్న అన్నట్టుగా ఇక్కడ మనకు సంబంధించిన ఇంజనీర్లు మనకు తెలియజేసిన పరిస్థితి. మొత్తం మీద పనులైతే ఇక్కడ దాదాపు వేగవంతంగా జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది.
ఇది వచ్చే సంవత్సరం 2026 ఆగస్టు నాటికి పూర్తి చేసి జాతికి అంకితం చేసే దిశగా ఆ సంబంధించిన ఏర్పాట్లు వేగవంతం చేస్తున్నట్లు మెగా ఇంజనీర్ల ద్వారా మనకు సమాచారం వాళ్ళు తెలియజేసిన పరిస్థితి ఉంది. మొత్తం మనం ఈ పక్క ఒకసారి చూస్తే ఇది మనకు కొండ కనపడుతుంది. అది కొండ అనేది అది పక్కన ఉన్న దర్శి మండలంలోకి వస్తుంది. దర్శి మండలం చీమకుర్తి మండలం పరిధిలోకి వస్తుంది. ఆ పక్కనే మనం కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ సంబంధించిన విజువల్స్ కూడా మనం చూపిస్తాం. ఆ పక్కన ముసి నది ఉంది. ముసి నది పక్కన కూడా ముసి నది పైన కూడా బ్రిడ్జి ఏదైతే బ్రిడ్జి నిర్మాణ పనులు కూడా ముసి వైపు నిర్మాణ పనులు జరుగుతున్న పరిస్థితి అయితే అక్కడ కూడా సంబంధించి జరుగుతున్నాయి. ఆ విజువల్స్ కూడా మనం ఎండ్ స్క్రీన్లో వేసే పరిస్థితి చూపిస్తాం. మొత్తం మీద ఇక్కడైతే పనులైతే గత 8 నెలల నుంచి, గత జనవరి నుంచి ఇక్కడ పనులు వేగవంతం జరుగుతుంది. ప్రస్తుతం మాత్రం పనులు పూర్తి స్థాయిగా యుద్ధ ప్రాతిపదికగా ఉన్నట్టుగా పనులు బాగా భారీ స్థాయిలో వేగవంతంగా పనులు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మరికొన్ని వీటికి సంబంధించిన మరికొన్ని ప్రత్యేకమైన ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు దాదాపు మేము ఇక్కడికి వచ్చిన కొంచెం చీకటి వాతావరణం ఉంది కాబట్టి మిగతా విజువల్స్ మరో కొన్ని కొంత దూరం మరిపూడి వైపు ఈ పనులు ఏ విధంగా ప్రగతి ఉన్నాయి, ఇంకొంచెం పైన ఏ విధంగా పనులు ఉన్నాయి, ఈ పక్కన బ్రిడ్జి నిర్మాణ పనులు సంబంధించిన ఎప్పటికప్పుడు వాటికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ podilitimes వీక్షకులకు అందించే ప్రయత్నం చేస్తాం. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podilitimes.